మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారతదేశ వ్యాప్తంగా Pushpa-2 cinema 2 రోజుల్లో రిలీజ్ కాబోతుంది. కడప నగరంలో మనం రాజా థియేటర్ దగ్గర ఉన్నాం. 2 రోజుల ముందుగానే ఫ్యాన్స్ హడావిడి స్టార్ట్ అయింది. థియేటర్ మొత్తం బ్యానర్లు కట్టి హంగామా చేస్తున్నారు. ఇప్పుడు మనతో కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్నా చెప్పండి, Pushpa-2 cinema already Pushpa 1 చాలా హిట్ అయింది, Pushpa-2 ఎలా ఉండబోతుంది?
Pushpa-2 ఇప్పటికైనా 3 డేస్ నుంచి ఫుల్ హంగామా ఉంది. కడపలో బాగా చేయాలని బాగా మాకు కోరిక ఉంది. ఆల్రెడీ బ్యానర్లు వేపించి మొత్తం బాగా చేశాము, ఇబ్బంది ఏం లేదు. ఏమంటే మాకు ఒక్కటే బ్యాడ్ న్యూస్ వచ్చింది. ఏమంటే ఇప్పుడు వచ్చిన సిచ్యువేషన్లో మమ్మల్ని కొంచెం తొక్కేశారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళ మొత్తం బిజినెస్ లాగా చేసుకుంటున్నారు, మాకు ఏమి ఇవ్వడంలే. గంగోత్రి సినిమా నుంచి
అంటే ఇప్పుడు బిజినెస్ లాగా అంటే ఏమి ఇవ్వట్లేదు మీకు, ఏం జరుగుతుంది
ఆడ ఎవరు డబ్బు కడితే వాళ్ళకి ఇస్తున్నారు డబ్బులు. ఆడ ఇప్పుడు ఇన్ని లక్షలు చెప్పారు, 5 థియేటర్లు తీసుకోవాలా, ఇన్ని లక్షలు అవుద్ది, అన్నీ తీసుకోవాలా అంటున్నారు. ఒక థియేటర్ అయితే మేము ఇవ్వలేము అని అంటున్నారు. 5 థియేటర్లు మాకు అంత బడ్జెట్ లేదు. ఇప్పటికే బ్యానర్లకి అంతా చేసి మాకాడ ఏం లేదు, మేమేం ఇంత అమౌంట్ పెట్టుకోలేదు. ఒక థియేటర్ అయితే 2.5 లక్ష 3 లక్షలు అంటే మేము అడ్జస్ట్ చేసుకుంటాము. 3 రోజుల నుంచి మేము బ్యానర్లు ఇవన్నీ కట్అవుట్ చేసుకొని ఉన్నాము. ఆల్రెడీ కొంతమంది అడ్డపడి వాళ్ళ వాళ్ళే పంచుకొని టికెట్లన్నీ తీసేసుకున్నారు. మాకు ఇప్పుడు ఒక్క టికెట్ కూడా లేదు. మా పరిస్థితి ఏంది? ఫస్ట్ గంగోత్రి సినిమా నుంచి Pushpa-2 వరకు కూడా నేను అల్లు అర్జున్ ఫ్యాన్నే. ఇప్పుడు ఎవరు ఇచ్చినా ఇగిపోయినా నేను అతని ఫ్యాన్నే, నాకు ఇబ్బందిలే. అంటే నాకు ఒకటి శరత్ అన్న అనే ఆయన బన్నీ పిఏ, అతను మనల్ని నన్ను ఏదో ఒకటి చేసి ఆదుకునేలా చేయాలా.
అన్న? ఒకటి చెప్పండి, అంటే సినిమా అంటే మీరు ముందు రోజు నుంచే బ్యానర్లు కడతాండి, అంటే భారీ ఖర్చుతో కూడుకున్న పని, అంటే ఈ టైంలో మీకు టికెట్లు ఇవ్వలేదని చెప్పి అని మీరు అంటున్నారా?
అవునా? నాకు ఇప్పుడు కూడా వాళ్ళని టికెట్లు అడిగితే కానీ మా కాడ లేవు టికెట్లు, 1100 టికెట్లు నీకైనా ఇస్తా, 1100 కావాలంటే తీసుకో అంటున్నారు. నేనేం చెప్పాలో ఏం అర్థం కావడం లేదు. అందుకే నేను వదిలేసిన, ఏం చేయలేకుండా.
అంటే టికెట్లు మామూలుగా థియేటర్ దగ్గర ఇస్తారు కదా, అంటే వీళ్ళు ఇవ్వట్లేదు అంటున్నారా? మీరు ఎవరి దగ్గర ఉన్నాయి టికెట్లు అసలు?
టికెట్ ఆల్రెడీ వాడు తేజని అల్లు అర్జున్ ఆర్మీ అని పెట్టుకొని పైనుంచి డిస్ట్రిబ్యూటర్తో ఫోన్ చేయించుకొని వాళ్ళు వాళ్ళు పంచుకుంటున్నారు. పంచుకున్న తర్వాత నేను అడిగిన 100 టికెట్లు నాకు ఇవ్వండి, నాకు చాలు, ఎక్కువ వద్దు అని అడిగినా కానీ వాళ్ళు మాకేం చెప్పడం లేదు. 1100 టికెట్ కావాలంటే ఇస్తాము, లేకుంటే లేదు అంటున్నారు. వాళ్ళు తీసుకునేది 800 తీసుకుని నాకు 1100కి ఇస్తామన్నారు. నేను వద్దని చెప్తున్నా. నాకే ఇస్తే ఇంకా ప్రజలు వాళ్ళేం చూస్తారు? 1100 పెట్టి ఫ్యాన్స్ మేం కాదా?
అన్న మీరు చెప్పండి, అంటే ఇప్పుడు మీరు ఈ సెలబ్రేషన్కి అంతా ప్రిపరేషన్ అయినారు, మరి టికెట్లు ఏమంటున్నారు, ఏంటి మీ పరిస్థితి?
నా కడపలో పలాని Masapeta mega family Allu Arjun fans ఎవరంటే పలానా నా పేరే చెప్తారు. కాబట్టి అల్లు అర్జున్ అన్న బర్త్డే వచ్చినా, సినిమాలు వచ్చినా, ఏ వచ్చినా కానీ పలానా బన్నీ కన్నా తర్వాతే ఎవరున్నా కడపలో సెలబ్రేషన్ చేసేది. అతను తర్వాత వాళ్ళ అన్నున్నాడు బన్నీ భాస్కర్ అని చెప్పి కనుక్కుంటాను. మాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను అల్లు అర్జున్ అభిమాని, వీరాభిమాని. తెలుగు ఇండస్ట్రీలో 70 సంవత్సరాల తర్వాత ఏ హీరోకి లేనంత క్రేజ్ మా హీరోకి వచ్చింది, మేము ఆనందపడుతున్నాం. కాబట్టి మేము ముందుకు వచ్చినాక మాకు ఒక టికెట్ కానీ ఇవ్వలేదని చెప్పి మేము బాధపడుతున్నాం. బన్నీ అన్నయ్య వాళ్ళ పిఏ శరత్ అన్న, ఆయన మా గురించి తెలుసుకొని మేము చేసిన ప్రోగ్రాలు బట్టి అవి తెలుసుకొని మమ్మల్ని మాతో మాట్లాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ వీడియో కూడా బన్నీ అన్నయ్య చూడాలని చెప్పి అనుకుంటున్నాం అన్న.
అన్న ఇంకోటి చెప్పండి, కడపలో ఎన్ని థియేటర్లో ఈ సినిమా లాంచ్ అవబోతుంది? అంటే మీకు ఏ సినిమా థియేటర్లో టికెట్లు ఇవ్వలేదా?
మాకు మెయిన్ థియేటరే లేదన్న.
కడపలో 5 థియేటర్లు తీసుకున్నారు నా మూవీ. కడపలో 5 థియేటర్లు తీసుకున్నారు. ఏ సినిమాలో కూడా మాకు ఒక 50 కానీ ఒక 100 కానీ టికెట్లు ఇలా ఎవరెవరో డూప్ డూపుగా వచ్చిన వాళ్ళు మధ్య మధ్యలోకి వచ్చి వాళ్ళు డబ్బు ఇస్తేనే వాళ్ళకి ఇచ్చినారు. ఎవరెవరో డూప్ డూపుగా వచ్చి లక్ ఇచ్చిన వాళ్ళకైతే టికెట్లు ఇచ్చినారు. మేము అల్లు అర్జున్ గురించి ప్రతి ఒక్క ప్రోగ్రాము ఫస్ట్ లుక్ వచ్చినా కానీ ప్రతి ఒక్క బ్యానర్ వేసి మేము సెలబ్రేషన్ చేస్తాం, కేక్ కటింగ్ చేస్తాం, బర్త్డేలో ప్రతి ఒక్కటి చేస్తాం మేము. పలానా బన్నీ ఫ్యాన్స్ అంటే మా తర్వాతే ఎవరున్నా కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు అయితే కాదన్నా.
మేము అల్లు అర్జున్ ఫ్యాన్స్ అండి. ఇక్కడ కడపలో ఎక్కడ మీ కడప జిల్లా మొత్తం తిరిగినా కానీ ఆ కడప ఫ్యాన్స్ అంటే ఆర్మీ అంటారు. అల్లు అర్జున్ బన్నీ కన్నా ఆర్మీ అంటారు మమ్మల్ని. ఇక్కడ ప్రతి ఒక్కరి థియేటర్ అయినా కానీ పెళ్లి కూతురులాగా ముస్తాబ్ చేసేది మాత్రం బన్నీ కన్నా ఆర్మీ మాత్రమే. ఎవరో పక్కన వచ్చి ఏదో శుద్ధం చేసి టికెట్లు అమ్ముడుకొని మిగతా వాళ్ళకి టికెట్ లేకుండా చేశారు. మా ఇమ్మపన మాది చెప్పిన మాట బన్నీ కన్నాకి అందుకుంచుకోకుండా అన్ని టికెట్లు అందియాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే ఈ వీడియో కూడా ప్రతి ఒక్క ఆర్మీకి చేరాలని, ప్రతి ఒక్క అల్లు అర్జున్ ఫ్యాన్స్ షేర్ చేయాలని, అల్లు అర్జున్ అన్నయ్యకి షేర్ చేయాలని కోరుకుంటూ టికెట్లు కావాలని ఆశిస్తున్నా.
ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను నేను. మెగా ఫ్యామిలీ అంటే నాకు మెగా ఫ్యామిలీలో 10 మంది హీరోస్ ఉన్నారు ప్రజెంట్ నుంచి. మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి అల్లు శిరీష్ దాకా ఒకే ఫ్యామిలీ. నేను Allu Arjun separate family army అని నేను చెప్పడం లేదు. నాకు మెగా ఫ్యామిలీ అంటే మెగా ఫ్యామిలీ అంతే. ఇప్పుడు అల్లు అర్జున్ గారి సినిమా ఎట్లా వచ్చిందో అల్లు గారి శిరీష్ సినిమా వచ్చినా కానీ ఫ్యాన్గా నేను ఫ్యాన్ షోనే పోయి చూస్తాను. నేను first day first show, fan show లేకపోయినా కానీ ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తాను. అలాంటిది ఇప్పుడు సంథింగ్ ఆర్మీ అని చెప్పి తీసుకొని పెట్టి మాట్లాడుతున్నారు, అది తప్పు అని చెప్తున్నాను అంతే. ఎందుకంటే మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీగానే ఉండాలి. అల్లు అర్జున్ అన్నా కానీ మన మెగా ఫ్యామిలీ నుంచి వస్తున్నారు. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కొంచెం కష్టపడి బాక్స్ తీసుకొని ఉంటారు.
బ్యానర్స్ కట్టిన అన్నీ చేసింటారు. వీళ్ళకి టికెట్ లేకపోవడం అనేది తప్పని నా ఉద్దేశం, నేను చెప్తున్నాను. ఎందుకంటే అందరూ ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యామిలీ అన్న అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటే అది సపరేట్. అది మెగా ఫ్యామిలీ అన్నప్పుడు మెగా ఫ్యామిలీ మాదిరి చూడాలి అందరినీ. అయితే అల్లు శిరీష్ కానీ, సాయిధరమ్ తేజ్ కానీ, వైష్ణవ్ తేజ్ కానీ ఎవరైనా సరే మెగా ఫ్యామిలీ అంటే మెగా ఫ్యామిలీ మాదిరి చూడాలి. అలా అని చెప్పి మెగా ఫ్యామిలీ కాకోకుండా అల్లు అర్జున్ ఆర్మీ అది అని చెప్పి టికెట్ లేకపోవడము, ఎందుకంటే వీళ్ళు కష్టపడి బాక్స్ తీసుకొని ఉంటారు, బ్యానర్స్ కట్టింటారు, ఫ్యాన్స్గా మేము కట్టినాం, చేసినాం, అన్నీ చేసినాం మేము, కాదని లేదు. ఇట్లా ఇవ్వకపోవడం అనేది నేను తప్పని నా ఒపీనియన్ నేను చెప్తున్నాను.
ఓకే, సూపర్ అండి.
అది మెగా ఫ్యామిలీ అంటే మెగా ఫ్యామిలీనే. దాన్ని దయచేసి ఇప్పటికీ చెప్తున్నాను, దయచేసి మెగా ఫ్యామిలీని డివైడ్ చేయకండి. మెగా ఫ్యామిలీ ఎప్పటికైనా మెగా ఫ్యామిలీనే.
ఓకేనా?
ఇండస్ట్రీలో ఏదైనా నందమూరి ఫ్యామిలీ అంటే నందమూరి ఫ్యామిలీనే. అది కళ్యాణ్ రామ్ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. నందమూరి ఫ్యామిలీ అంటే నందమూరి ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అంటే మెగా ఫ్యామిలీనే అది. ఇంకా మోహన్ బాబు ఫ్యామిలీ అంటే మంచు ఫ్యామిలీ అంటే మంచు ఫ్యామిలీనే అది. ఇప్పుడు అల్లు ఫ్యామిలీ అని రాలేకపోతే ఎక్కడ ముందు నుంచి మనకి ఏమొస్తుంది? మెగా ఫ్యామిలీ. మెగా ఫ్యామిలీ అంటే మెగా ఫ్యామిలీనే. అంతేగాని దయచేసి దాన్ని డివైడ్ చేయకండి. ఇది దయచేసి మిగతా వాళ్ళు కూడా గ్రహించుకోవాలని నేను చెప్తాను, అంతే.
చూశారు కదండి, Pushpa-2 cinema గ్రాండ్గా ఇక్కడ కడప రాజా థియేటర్లో జరగబోతోంది. కానీ ఫ్యాన్స్ ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ వాళ్ళ మనసులో ఏదో ఒక బాధ, అంటే ఎందుకంటే ఈ సినిమా థియేటర్లో మాకు ఒక్క టికెట్ కూడా అవైలబుల్లో లేదు, మేము కనీసం ఇన్ని ఏర్పాట్లు చేసుకొని ఇంత ఖర్చు పెట్టినప్పటికీ మాకు సినిమా చూసే భాగ్యం లేదని చెప్పి ఫ్యాన్స్ ఇక్కడ బాధపడుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రంగాతో నాగమోహన్ రెడ్డి, SumanTV Kadapa.